Hi friends, welcome to Ismart Aruna vlogs. ఈరోజు సంక్రాంతికి ఊరు వెళ్ళే రోజండి. అలాగే ఇంకా మేమైతే కారులో వెళ్తున్నాము. ఇంక ఇంట్లో ముందుగా పూజ అయితే చేసేసుకుని ఒక వారం రోజులు ఇంటికి రాం కాబట్టి ఇల్లంతా సర్దేసుకున్నాను. అంటే ఇంకా మా పెద్ద అబ్బాయి ఉన్నాడు, అయినా కొన్ని కొన్ని అయితే సర్దేసుకుని ఇంకా ఇంట్లో స్నానాలు అయితే చేసి మేమైతే బయలుదేరుతున్నామండి. కొత్త బట్టలు కట్టుకుని బయలుదేరుతున్నాము. ఎందుకంటే వెళ్తూ వెళ్తూ అన్నవరం వెళ్దాము అని చెప్పి ఇంకా అన్నవరం మీదుగానే మా ఊరైతే వెళ్ళాలి. ఇంక అందుకే తెల్లవారుజామున 4:30 అవుతుంది. ఆ టైం కల్లా మేమైతే వైజాగ్లో బయలుదేరాము. ఇంకంటే మార్నింగ్ అయ్యేసరికి అన్నవరం వెళ్తాం కదా, అక్కడ వ్రతం చేసుకుని అలా ఊరు వెళ్దామని చెప్పి. ఎక్కువగా మేము సంక్రాంతి టైంకి ఊరు వెళ్ళేటప్పుడు ఎప్పుడు కూడా ఇలా కారులోనే వెళ్తూ ఉంటాము. ఎందుకంటే లగేజ్ అంత ఎక్కువగా ఉంటుంది, అప్పుడు ట్రైన్లు ఖాళీ ఉండదు కాబట్టి ఇంకా కారులో వెళ్తాము. వెళ్ళేటప్పుడు ఎక్కువ సార్లు ఎప్పుడు కుదిరినా సరే ఎక్కువగా ముందుగా అన్నవరం వెళ్ళి వ్రతం చేయించుకుని ఆ తర్వాత ఊరైతే వెళ్తూ ఉంటామండి. ఎందుకంటే అన్నవరం మీదుగానే మా ఊరు వెళ్ళాలి కాబట్టి. ఇంకా అన్నవరం దగ్గరికి వచ్చేసరికి మార్నింగ్ అయిపోయింది. చూసారు కదా, ఫుల్గా లగేజ్ అంటే ఏమి ఉండవండి, కొత్త బట్టలు కదా, ఆ బట్టల మీదకి మ్యాచింగ్ అన్నీ పెట్టుకోవాలి. ఇంకా మన వీడియోస్కి అన్నీ కావాలి కాబట్టి లగేజ్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకా 6:30 ఆ టైం అయ్యేసరికి అన్నవరం అయితే రీచ్ అయిపోయాము. అలాగే మీకు ఒకటి చెప్పాలండి, ఈ వీడియో అంతా కూడా నా కొత్త మొబైల్లో నేను షూట్ చేశాను. మొబైల్ క్లారిటీ ఎలా ఉందో మీరే చెప్పండి. నా ఓల్డ్ మొబైల్ ఏంటంటే కొంచెం క్లారిటీ తగ్గిపోయిందనమాట. అంటే ఫ్రంట్ వీడియో తీస్తే అస్సలు క్లియర్గా రావట్లేదు. అందుకే ఇంకా న్యూ మొబైల్ అయితే మా వారు తీసుకున్నారండి, వీడియోస్ కోసం బాగా యూజ్ అవుతుందని చెప్పి Vivo V60 అయితే తీసుకున్నారు. ఆల్రెడీ షార్ట్ వీడియోలో ఆ వీడియో పెట్టాను, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. ఇంక ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే అన్నవరం అయితే వచ్చేసాము. ఇంకా మార్నింగ్ 6:30 7 అవుతుంది. ఆ మధ్యలో అన్నవరం అయితే వచ్చామండి. ఖాళీగానే ఉంది, ఎందుకంటే కార్తీక మాసంలో శ్రావణ మాసంలో ఇలాంటి టైంలో ఎక్కువ రద్దీగా ఉంటుంది. ఇంకా ధనుర్మాసం కాబట్టి ఏదో కొంచెం మంది ఉన్నారు కానీ పర్వాలేదు. చీకటిగా ఉండగా వైజాగ్లో బయలుదేరితే సూర్యోదయం టైంకి అన్నవరం అయితే చేరుకున్నామండి. అన్నవరం టెంపుల్ అంతా కూడా చాలా క్లియర్గా కనిపిస్తుంది అని చెప్పి వీడియోస్ తీస్తున్నాను. అలాగే ఇప్పుడు ఏంటంటే ఇక్కడ అన్నవరం మనకి పార్కింగ్ బస్ ఆగే ప్లేస్ ఉంటుంది కదా, అక్కడే మనకి టికెట్స్ కూడా ఇస్తున్నారనమాట. ఈ సత్యనారాయణమూర్తి వ్రతానికి అలాగే ప్రసాదానికి అన్నీ కూడా ఈ షెడ్లోనే మనకి ఇస్తున్నారండి. ఇంతకుముందు టెంపుల్ లోపలికి వెళ్తే అక్కడ వ్రతం చేసుకోవడానికి టికెట్స్ అయితే ఇచ్చేవారు. ఇప్పుడు ఈ క్యూ లైన్లోంచి ఇలా లోపలికి వెళ్తే ఇక్కడైతే మనకి టికెట్స్ ఇస్తున్నారు. ఇంకా వ్రతం టికెట్లు తీసేసుకుని లోపలికి అయితే ఎంటర్ అయిపోయాము. వ్రతం దగ్గరికి వెళ్ళేటప్పుడు మొబైల్ అయితే తీసుకుని వెళ్ళిపోవచ్చు, ప్రాబ్లం ఉండదు. ఓన్లీ దర్శనానికి వెళ్ళేటప్పుడు మాత్రమే మొబైల్ అయితే తీసుకుని వెళ్ళకూడదు. అందుకే ఇంకా నేను లోపలికి మొబైల్ అయితే తీసుకుని వెళ్ళిపోతున్నాను.
మేము వెళ్ళేసరికి ఒక రూమ్‌లో వ్రతం అయితే స్టార్ట్ అయిపోయిందండి. నెంబర్ 1 రూమ్, నెంబర్ 2 అలా నెంబర్స్ ఉంటాయి కదా! మేము నెంబర్ 2 రూమ్‌లోకి అయితే వెళ్ళామంటే రెండో వ్రతం టైంకి మేము వెళ్ళాము. మార్నింగ్ 6కి ఒక వ్రతం స్టార్ట్ అవుతుంది అనుకుంటాను. మేము 6:30 పావుతక్కువ 7 ఆ టైం అయింది. అందుకే ఇంకా రెండో రూము అయితే ఫుల్ అవుతుంది. మేము వెళ్ళగానే ఒక 10 మినిట్స్‌లో వ్రతం అయితే స్టార్ట్ చేసేసారండి. మొత్తం రూమ్ అంతా కూడా ఫుల్ అయిపోయింది. మేము 300 రూపాయల టికెట్ అయితే తీసుకున్నాము వ్రతానికి. ఇంకా పంతులు గారు వచ్చి మన దగ్గరే ఈ వ్రతం మండపం అంతా కూడా ఏర్పాటు చేస్తారు కదా! ఈ విధంగా ఒక్కొక్క దగ్గరికి వచ్చి వ్రతం మండపం అయితే ఏర్పాటు చేస్తారు. ఇంకా నేను, మా వారు, మా చిన్న అబ్బాయి ముగ్గురు మాత్రం ఊరు వెళ్తున్నాము. ఇంకా పెద్ద అబ్బాయికి హాలిడేస్ ఇవ్వలేదన్నమాట. వాడు మళ్ళీ భోగి రోజుకి వస్తాను అని చెప్పాడు. ఇంకా మేమే అయితే వెళ్ళాము. మేము ముగ్గురు వెళ్ళి వ్రతం అయితే చేయించుకుంటున్నాము. మా వారు కూడా మమ్మల్ని డ్రాప్ చేసేసి మళ్ళీ తర్వాత వస్తాను అన్నారు. ఇంకా ట్రైన్లు ఖాళీ ఉండవని చెప్పి ముందుగా మమ్మల్ని అయితే కారులో తీసుకొచ్చేసారండి. తర్వాత మా వారు మళ్ళీ వెంటనే రిటర్న్ అయిపోయారు వైజాగ్కి. మా కోసం అలాగే ముందుగా వ్రతం కూడా చేయించుకుందాం అన్నట్టుగా ముందుగా అయితే మేము ముందు బయలుదేరిపోయాము. అంటే మా చిన్నోడికి ఎలాగ సెలవులు ఇచ్చేసారు, ఇంకా ఊరు వెళ్తే ఎక్కువ రోజులు ఉన్నట్టు ఉంటుంది కదా అని చెప్పి మేము ముందుగా అయితే స్టార్ట్ అయిపోయామండి. వ్రతం అయితే కంప్లీట్ అయింది. కథ అయితే స్టార్ట్ చేశారు.
ఎక్కడా కూడా వేయకూడదు. కథలన్నీ పూర్తయ్యేంత వరకు కూడా అక్షతలు మీ చేతిలోనే ఉండాలి. ఏర్పాటు చేసి వాళ్ళిద్దరికీ కూడా పట్టు వస్త్రాలు సమర్పించి రెట్టింపు ధనం వాళ్ళకిచ్చి వాళ్ళ స్వదేశానికి వెళ్ళమని చెప్పి
ఈ విధంగా మనకి కథ స్టార్ట్ అవ్వడానికి ముందుగానే ప్రసాదాలు అయితే తీసుకొచ్చిస్తారండి. కథ అంతా పూర్తయిన తర్వాత మళ్ళీ ఈ ప్రసాదాన్ని స్వామివారికి నివేదించి ప్రసాదం నోట్లో వేసుకున్న తర్వాతే స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళాము. ఇంకా దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇది చూసారండి, ఇది టైమర్ లాంటిది. దీన్ని సన్ డైల్ అంటారంట. అంటే మన ఎండను బట్టి మనకి టైం ఎంత అయింది అనేసి దీంట్లో చూడొచ్చంట. కానీ మేము వెళ్ళే టయానికి సన్ అయితే రాలేదనమాట. ఆ రోజు అసలు ఎండ లేదు. ఇంక అందుకే మాకైతే ఏం తెలియలేదు. కానీ మా అబ్బాయిని అడిగితే దాని పేరు చెప్పాడు, నాకు కూడా తెలియదు. ఇంక ఇవన్నీ చూసుకుని తర్వాత మళ్ళీ ఇక్కడ ఫొటోస్ వీడియోస్ తీసుకుందాము, టెంపుల్ ఎదురుగా బాగుంటుంది కదా అని చెప్పి మళ్ళీ ఇక్కడికైతే వచ్చి ఇంక ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నామండి. అలాగే ఇక్కడైతే ఆ లొకేషన్ అంతా కూడా చాలా బాగుంది. మనకి అన్నవరం అంతా కూడా బాగా కనిపిస్తుంది అనమాట ఈ కొండల మధ్యలో ఈ అన్నవరం గ్రామం. అలాగే లైట్గా మంచు కూడా పడడం వల్ల చాలా అందంగా కనిపిస్తుందండి. ఇంకా జనాలు తక్కువగా ఉండడం వల్ల వ్రతం అయితే చాలా తక్కువ టైంలోనే అయిపోయింది. అసలు ఎక్కడ వెయిటింగ్ అనేది లేదు. ఇక్కడ మనకి టెంపుల్ మెయిన్ రాజగోపురం అనమాట. ఇక్కడ కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుని ఇంకా అన్నవరం నుంచి అయితే బయలుదేరిపోయాం. మేము బయలుదేరదామన్న టయానికి ఇక్కడ ఏంటంటే ఉత్సవ విగ్రహాలను అయితే స్వామివారి తీసుకొస్తున్నారండి. ఎందుకంటే ప్రతిరోజు స్వామివారి కళ్యాణం జరుగుతుంది కదా, కళ్యాణోత్సవం జరిగే దగ్గరికి ఆ ఉత్సవ విగ్రహాలను అయితే తీసుకుని వెళ్తున్నారు. ఇంకా అక్కడ దండం పెట్టేసుకుని అలాగే ఇక్కడ అన్నవరం వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రసాదం తీసుకురాకుండా ఉంటారు కదా, అంత బాగుంటుంది కదా ప్రసాదం. మేము తినడానికి కొన్ని ప్రసాదం ప్యాకెట్లు తీసుకున్నాం. దాంతో పాటుగా బంగి ప్రసాదం అంటే అండి, ఇది ఎప్పుడు తీసుకోలేదని చెప్పి అది కూడా ఒకటి తీసుకుని అది కూడా టేస్ట్ చేసాము, చాలా బాగుంది. నేను అది వీడియో తీసాను అనుకున్నాను, కానీ వీడియో తీయలేదు అనుకుంటాను, అందుకే ఇంకా అది చూపించలేకపోతున్నాను. ఇంకా అక్కడ కొంచెం ప్రసాదం తినేసి మళ్ళీ ఆ అన్నవరం దగ్గరే కొంచెం కొండ దిగిన తర్వాత టిఫిన్స్ కూడా చేసేసి మళ్ళీ అక్కడ నుంచి బయలుదేరి ఊరైతే వెళ్తున్నామండి. 9:30 ఆ టైం అయింది. ఇంకా అప్పుడైతే ఊరికి బయలుదేరాము. మా ఊరు వెళ్ళేసరికి 1.5 అవర్ పట్టింది, అంటే 11 అవుతుంది. ఇంకా మా ఊరు దగ్గరికి వచ్చేసరికి ఇలా పచ్చటి పొలాలు అయితే చాలా బాగా కనిపిస్తాయండి, అంత గ్రీనరీగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఊడుపుల టైం అనమాట, అంటే నాట్లు వేసే టైము, మాకు ఊడుపు ఊడుస్తారు అంటారు. ఈ సంక్రాంతి టైంలోనే నాట్లు అయితే వేస్తారండి, వరి నాట్లు. అందుకే పొలాలన్నీ చాలా పచ్చగా కనిపిస్తాయి. ఇంకా మా ఊరి ఎంట్రన్స్లోనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంటుందండి. ఇంకా మా ఊర్లోకి ఎంటర్ అయిపోయాము. చాలాసార్లు మీకు మా ఊరు చూపించే ఉంటాను, అందుకే ఇంకా అంత క్లియర్గా ఊరైతే చూపించట్లేదు. కానీ మా ఊరైతే పచ్చటి పొలాలతో అలాగే టెంపుల్స్తో చాలా అందంగా ఉంటుంది. ఎవరి ఊరు వాళ్ళకి గొప్పేలండి, అందుకే మా ఊరు గురించి నేను చెప్తున్నాను. అలాగే కొత్తగా కట్టిన శివాలయం అండి, ఇప్పుడు కలర్స్ అన్నీ వేసి చాలా బాగా కనిపిస్తుంది అనమాట టెంపుల్. అలాగే మా ఊర్లో ఏంటంటే భక్తాంజనేయ స్వామి వారి సంబర మహోత్సవాలు ఉన్నాయి కదా, కనుమ రోజున జరుగుతాయి. అలాగే మా ఊర్లో భోగి రోజు నుంచి హడావిడి అంతా స్టార్ట్ అయిపోతుందండి. సంక్రాంతి అంతా కూడా మా ఊర్లోనే ఉంటుంది. ఇంకా దానికోసం అంతా సిద్ధమవుతుందనమాట. సంక్రాంతి పండగ కోసం ఊరంతా కూడా ముస్తాబు అవుతుంది. లైటింగ్ అంతా కూడా చాలా బాగా పెట్టారు. ఇంకొక రోజు ఆ లైటింగ్ అంతా వీడియో తీసి అయితే చూపిస్తాను. మా ఊరు పేరు కుతుకులూరు. మేము ఉండేది అంటే ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ మా అత్తగారింటికి అయితే వెళ్తున్నామండి. ఇంకా అత్తగారిది అమ్మగారిది ఒకటే ఊరు కాబట్టి ఇప్పుడు మా ఫస్ట్ మా అత్తగారింటికి వెళ్తున్నాము. ఎందుకంటే టెంపుల్కి వెళ్ళొచ్చాము, వ్రతం చేసుకుని కదా అని చెప్పి ఇంకా ముందుగా మా ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇదేనండి మా ఇల్లు. అత్తయ్య గారు అయితే ఇక్కడే ఉంటారు. మీకు ఇంతకుముందు పెళ్లి టైంలోనూ అది కూడా వీడియోలో మా ఇల్లు అంతా కూడా చూపించే ఉంటాను. ఇంక ఇప్పుడైతే హోమ్ టూర్ అయితే ఏం చేయట్లేదు, కానీ మీకు బయట నుంచి ఇల్లు అయితే చూపిస్తున్నాను. ముందుగా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఇంకా మా అత్తయ్య గారు వాళ్ళ ఇల్లు, మా అమ్మగారి ఇల్లు పక్క పక్క వీధుల్లోనే ఉంటాయి కాబట్టి ఇంకా ఊరు వచ్చామంటే రెండు ఇల్లులు కవర్ చేసేస్తూ ఉంటాము. ముందుగా ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చి ఇక్కడే భోజనం అయితే చేసి మళ్ళీ ఇప్పుడు ఏంటంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత అమ్మనే నేను పిండి వంటలు అన్నీ చేయొద్దు, కొన్ని నేను వచ్చిన తర్వాత చేద్దాము, ఇంకా వీడియో తీసుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్తే పూతరేకులు అయితే తీసుకుని ఉంచిందండి. ఇంకా మధ్యాహ్నం అంతా రెస్ట్ తీసుకున్న తర్వాత సాయంత్రం వచ్చేసి పూతరేకులు రెడీ చేద్దాము అని చెప్పి పూతరేకులు అయితే తీస్తున్నాను. ఇక్కడ ఏంటంటే మాకు పూతరేకులు విడిగా అమ్ముతారండి. అంటే మనకి చుట్టిన పూతరేకులు కాకుండా ఈ రేకులు విడిగా అమ్ముతారు మా సైడు. అంటే వాడిపిల్లిలో వెళ్ళిన వాళ్ళకి అర్థమయ్యే ఉంటుంది, రేకులు పూతరేకులు విడిగా అమ్ముతారు, ఆత్రేయపురం పూతరేకులు అనేసి అంటారండి. ఈ రేకుల్ని మనం తీసుకురావాలి. ఇవి 100 పూతరేకులు వచ్చేసి 300, 350, 400 అలా ఉంటుందన్నమాట. ఒక్కొక్క రేకుని బట్టి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంటుంది.
ఆ రేకుల్లో మనం ఈ బెల్లం పొడి, అలాగే నేను జీడిపప్పు పొడి కూడా వేస్తున్నాను. అలాగే నెయ్యి ఇవన్నీ వేసుకొని మనం రెడీ చేసుకోవచ్చు అనమాట. పూతరేకు అయితే మా ఇంట్లో అందరికీ ఫేవరెట్ స్వీట్ అండి. పండగ స్వీట్లో అన్నిటికన్నా బాగా ఇష్టమైన పిండి వంట అంటే పూతరేకు అని చెప్పొచ్చు. ఇంకా మా పిల్లలు, మా వారికి, నాకు అందరికీ బాగా ఇష్టం. అందుకే మేమే రెడీ చేసుకుంటాము. ముందుగా బెల్లం పౌడర్ అయితే వేసానండి. అలాగే జీడిపప్పు క్రష్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం నెయ్యి వేసుకొని మళ్ళీ పైన ఇంకొక రేకు వేసుకుని మళ్ళీ కొంచెం బెల్లం పొడి, అలాగే క్రష్ చేసిన జీడిపప్పు పీసెస్ ఇవన్నీ వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని దీన్ని అటు ఇటు ఫోల్డ్ చేసి మధ్యలోకి చిన్న చిన్న ఫోల్డింగ్ చేసుకుంటూ ఆ పూతరేకు చుట్టుకోవాలండి. చాలా ఈజీ అనమాట పూతరేకులు చుట్టడం అంటే. అంటే మనం చేసుకుంటే మంచి క్వాలిటీ నెయ్యి అన్నీ వేసుకుని చుట్టుకోవచ్చు కదా, మనకి ఏ సైజు కావాలితే ఆ సైజులో చుట్టుకోవచ్చు. ఈ విధంగా నేను పూతరేకు అయితే రెడీ చేశానండి. ఇంకా పూతరేకు రెడీ చేసిన వెంటనే కూడా తినేయాలనిపించిందండి. అప్పుడే ఫ్రెష్గా రెడీ చేసాం కదా, నెయ్యి కూడా గుమగుమలాడుతూ స్మెల్ అయితే వస్తుంది. నెయ్యి స్మెల్ అయితే చాలా బాగుందనమాట. అప్పటికప్పుడే అమ్మ అయితే నెయ్యి కాసిందండి. ఇంకా అలా జీడిపప్పు పీసెస్ తగులుతూ ఉంటే తింటూ ఉంటే అదిరిపోయిందనమాట. ఇంకా ఆ విధంగా పూతరేకులు అయితే చుట్టేసాము. తర్వాత బెల్లం మిఠాయి ఉండండి. సంక్రాంతి పిండి వంటలో నాకు ఇష్టమైన ఇంకొక స్వీట్ ఐటమ్ ఈ బెల్లం మిఠాయి అనమాట. ఇది కూడా చాలా బాగుంటుందండి. ఆ బెల్లం మిఠాయి తినేటప్పుడు అదిరిపోతుంది అనమాట టేస్ట్. ఎందుకంటే మామూలు బయట కొన్న మిఠాయిలు మెత్తగా ఉంటాయి, కానీ ఇది కరకరలాడుతూ బెల్లం మనం పాకం బాగా పట్టుకుని వేసుకుంటాం కాబట్టి చాలా చాలా బాగుంటుంది. మా అమ్మ చేసే వంటలో నాకు ఈ బెల్లం మిఠాయి అంటే చాలా ఇష్టం. ఈ బెల్లం మిఠాయి ఎలా చేసామనేది నేను షార్ట్ వీడియోలో అయితే పెడతానండి. ఇవి రెండు పిండి వంటలు ఇంక ఈ రోజు అయితే చేసాము. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఫ్రెండ్స్? ఇంకా సంక్రాంతి పిండి వంటలు ఏమేం చేసామనేది ఒక్కొక్కటిగా అన్ని షార్ట్ వీడియోలో పెడుతూ ఉంటాను, మీరు వాచ్ చేస్తూ ఉండండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.